Hi sisters, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్లో అనమాట. ఇవి ఇంతకు ముందు కూడా మనం పెట్టామండి, సేల్ చేసేసాము, అయిపోయింది, నో స్టాక్ అని కూడా పెట్టేశాము. మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేయించాము. ఈ శారీకి సంబంధించి నేను కూడా బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి కూల్ అండ్ ప్లెజెంట్ లుక్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాము కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. అయితే మీకు స్కానర్కి మాత్రమే పనిచేస్తుంది. అయితే వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ ఉండవు, అదైతే చూసుకోండి. మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. శారీస్ క్వాంటిటీ అయితే ఒక 30 to 40 saris అయితే ఉన్నాయండి. మళ్ళీ రీస్టాక్ అయితే కనుక మళ్ళీ తెప్పించగలుగుతాను. ప్రజెంట్ అయితే ఇంత స్టాక్ మాత్రమే ఉంది. నేను ఒకసారి నుంచి ఈ శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను. సిస్టర్స్, నేను కట్టుకున్న శారీ సేమ్ ఇక్కడ మీకు ఏదైతే క్వాంటిటీ చూపించానో ఈ శారీస్లోనే అనమాట. చూడండి, పైన కిందేమో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చింది, మధ్యలో అంతా కూడా చక్కగా కూల్ కలర్స్ని యూజ్ చేస్తూ మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. ప్లెజెంట్గా ఉంటుంది సిస్టర్ కట్టుకున్నా కూడా. టోటల్గా మనకి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. రీస్టాక్ అని కూడా చెప్తున్నాను. అంతకుముందు మనం పెట్టాం, నో స్టాక్ అని చెప్పాము. చాలామంది సిస్టర్స్ అడిగారు, ఒకవేళ అప్పుడు కనుక సోల్డ్ అవుట్ అని చెప్పేస్తే కనుక ఇప్పుడు ఒకసారి మీరు చూసి తీసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, honey colour and sandal colour, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. నేను ఈ సారీకి బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను అనమాట. కలర్ నాకు కూల్గా బాగుంది, ప్లెజెంట్గా అనిపించింది, అందుకోసమని. లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Love you all, thank you.